హలో అండి, welcome to our channel Akhil home style cooking. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కింద గోధుమ పిండి మైసూర్ బోండా అయితే వేస్తున్నానండి. ఈ పర్ఫెక్ట్ షేప్తో లోపల బాగా ఉడికి క్రిస్పీగా పైన ఉండేలా ఇలా మంచి షేప్స్ వచ్చేలా అయితే ఎలా చేయాలో చూసేద్దాం ఈ వీడియోలో. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలండి. ఈ కప్పుతో 2 కప్పుల గోధుమ పిండి అయితే వేస్తున్నాను. తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వేసానండి. అర టీ స్పూన్ జీలకర్ర వేయాలి. పావు టీ స్పూన్ వంట సోడా. ఇలా వేసిన తర్వాత ఇవన్నీ కలిసేలా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మజ్జిగతో అయితే కలుపుతున్నానండి ఈ పిండిని. ఇలా మజ్జిగ అయితే తీసుకుని చూసుకుంటూ అయితే పోసుకోవాలి. కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడైతే చేత్తో అయితే కలుపుతానండి. ఈ పిండి 4-5 నిమిషాల పాటు బాగా సాఫ్ట్గా వచ్చేలాగైతే కలిపేసుకోవాలి. ఈ విధంగా అయితే బాగా కలపాలండి. అప్పుడే పొంగుతూ సాఫ్ట్గా అయితే వస్తాయి. ఇలా కలిపేసుకున్నాకైతే మూత పెట్టి 15 నిమిషాల పాటు పక్కన పెట్టేద్దాం. 15 నిమిషాల తర్వాత ఇలా అయితే ఉందండి పిండి. ఇప్పుడైతే మైసూర్ బోండా వేసేద్దామండి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా అయితే ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ అయితే పెట్టాను. ఇప్పుడు చేయి తడి చేసుకుని ఒక సైడ్ నుంచి అయితే వేసుకుంటూ ఉండాలి, పిండి అంతా కలుపుకోకుండా. ఇప్పుడు పర్ఫెక్ట్గా పొంగుతూ వస్తాయండి. ఇలా అయితే వేసేసుకోవాలి. గుండ్రంగా షేప్స్తో రావాలంటే ఈ విధంగా అయితే వేసేసుకుందాం ఆయిల్ సరిపడా బొండాలు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయి షేప్స్ అయితే. ఇలా వేయటం రాని వారు మామూలుగానే వేసేసుకోవచ్చు, బాగానే వస్తాయి. ఇలా వేసేసానండి. ఇలా వేసిన తర్వాత ఇలా అయితే కలుపుకోవాలి. ఈ అటు ఇటు రెండు సైడ్లు వేగడానికి. చూడండి ఎలా వచ్చినాయో. ఇప్పుడైతే తీసేస్తున్నాను.
ఇప్పుడు రెండో వాయి అయితే వేస్తున్నానండి. ఈ విధంగా వేసేస్తున్నాను మామూలుగా. స్టవ్ మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఉడకదండి, లోపల పిండి పిండిగా అయితే ఉంటుంది. పైన అయితే క్రిస్పీగా కలర్తో అయితే వచ్చేస్తే లోపలైతే ఉడకదు. చూడండి, ఈ విధంగా అయితే ఎగిపోయినాయి, తీసేస్తున్నాను. ఇలా మన మైసూర్ బోండా గోధుమ పిండితో అయితే ప్రిపేర్ చేసేస్తామండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. అలాగే లోపల కూడా చాలా బాగా ఉడికాయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.